గంజాయిని కూడా పూర్తి స్థాయిలో ఆ ప్రాంతంలో అరికట్టాం. ఒకప్పుడు విచ్చలవిడిగా ఉండేటువంటి ఏరియా, దాన్ని అన్నింటి కూడా పూర్తిగా కంట్రోల్ చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. మీరు ఆ ప్రాంతానికి ఒంటి గంట ప్రాంతంలో వెళ్ళినా కూడా ఒకప్పుడు రోడ్ల మీద విపరీతంగా గొడవలతో ఉండేవాళ్ళు. ఎక్కడైనా గొడవ చేయాలంటే పోసే విధంగా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టడం కూడా జరిగింది. మీరు అన్నింటినీ కూడా ఇప్పుడు పూర్ణ మార్కెట్ చూడండి, రోడ్డు మీద కూడా ఉన్నటువంటి సమస్యలు ఉండేవి, వాటిని కూడా పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. అన్నిటికంటే 70 సంవత్సరాల క్రితం కట్టినటువంటి జనతా బజార్ని కూడా పూర్తిగా దాని నామరూపాలు మారిపోయినటువంటి పరిస్థితి నుంచి ఇవాళ కొత్తగా బ్లాక్ వైజ్ కూడా వర్కులు స్టార్ట్ చేయడం జరిగాం. మొన్నే జిఎంసీ వాళ్ళు బ్లాక్ వైజ్ టెండర్లు కూడా పెట్టడం జరిగింది. ఇంకా అలా చెప్తా పోతే ఇంకా ఉన్నాయి. కూరగాయల మార్కెట్ ఉంది అక్కడ జ్ఞానాపురంలో ఉన్నటువంటి మార్కెట్ని కూడా వాళ్ళకి దాన్ని కూడా ఆధునీకరించి రానున్న రోజుల్లో ఒక 10 ఎకరాలు బయట కూడా వాళ్ళకి ఇప్పించడం జరుగుతూ ఉంది. ఇంకా అక్కడే ఉన్నటువంటి ఫ్రూట్ మార్కెట్ ఒకటి ఉంది. ఫ్రూట్ మార్కెట్ని కూడా పూర్తిగా రోడ్లన్నింటి కూడా వేయించడం జరిగింది. అలాగే ఆ ప్రాంతంలో రోడ్డు మీద షాపులు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా కొత్త ప్రభలు పెట్టాం. జనతా బజార్కి ఎదురుగా ఉన్నటువంటి స్టేడియంకి ఖాళీగా ఉన్నటువంటి ప్లేస్లో కూడా సుమారు ఒక 100 షాపులు కట్టించి ఆ రోడ్డు మీద ఉన్న వాళ్ళకి కూడా పూర్తిగా రోడ్డు మీద ఉన్నటువంటి వాళ్ళందరినీ అక్కడికి తీసుకెళ్లే కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఫుడ్ కోర్ట్ అనేది ఒకటి ఉండేది అక్కడ ఆ ప్రాంతంలో. ఆ ఫుడ్ కోర్ట్ని కూడా గతంలో మనం కొన్ని రోజుల క్రితం దాన్ని అనాథరైజ్డ్గా ఉందని చెప్పేసి జిఎంసీ అధికారులు దాన్ని తొలగించడం జరిగింది. ఇవాళ విశాఖపట్నం 3 ఫుడ్ కోర్టులు పెడతా ఉన్నారు. మేజర్గా జైలు రోడ్ దగ్గర ఒకటి, సౌత్ నియోజకవర్గంలో ఒకటి, గాజువాక, మధురవాడ 3 ఫుడ్ కోర్టులను అఫీషియల్గా పెడతా ఉన్నారు. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో గవర్నమెంటే 6 కోట్లు ఇచ్చి అద్భుతమైనటువంటి ఒక ఫుడ్ కోర్ట్ని అక్కడ నిర్మించబోతా ఉన్నారు. ఎందుకంటే సిటీ ఒక మెట్రోపాలిటన్ సిటీ డెవలప్ అవ్వాలంటే నైట్ టైం కూడా ఏ టైంలో వెళ్ళినా కూడా ఫుడ్ రోడ్డు మీద దొరికే విధంగా, చాలా నాణ్యతమైన ఫుడ్ దొరికే విధంగా ఒక మంచి కార్యక్రమం అని చెప్పేసి గతంలో కలకత్తా, ముంబైలో కూడా ఇలాంటివి ఉన్నాయి కాబట్టి వాటిని బేస్ చేసుకొని ఒక అద్భుతమైనటువంటి ఫుడ్ కోర్టులు కూడా ఇక్కడ నిర్మాణం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సుమారు 40 కంపెనీలు ఇవాళ సాఫ్ట్వేర్ కంపెనీలు విశాఖపట్నం వచ్చాయి. ఒక్కొక్క తక్కువ తక్కువ 25 ఎంప్లాయ్మెంట్. అన్నిటికంటే ముఖ్యమైనది గూగుల్ డేటా సెంటర్. ప్రపంచం అంతా కూడా విశాఖపట్నం వైపు చూసే విధంగా ఒక అద్భుతమైనటువంటి గూగుల్ సెంటర్ ఇక్కడ రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. అతి త్వరలోనే రేపు 4వ తారీఖు ట్రయల్ రన్ అవబోతూ ఉంది. అతి త్వరలోనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రెడీ అవబోతూ ఉంది. దానికి తగినట్టుగానే దానికి ఒక పార్లర్ రోడ్లు కావాలి, ట్రాఫిక్ సమస్యలు అని చెప్పేసి 7 రోడ్లని కూడా నిర్మిస్తూ ఉంది. ఇంకా ఆర్సెలర్ మిట్టల్ సుమారు 1,00,000 కోట్లు పైబడి పెట్టుబడితో నక్కపల్లి దగ్గర ఒక స్టీల్ ఇండస్ట్రీ నిర్మించబోతూ ఉంది. ఇవన్నీ కంప్లీట్ అయితే విశాఖపట్నం ప్రపంచం అంతా కూడా చూసే విధంగా విశాఖపట్నం తయారవబోతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి యూత్ అందరికి కూడా ఎంప్లాయ్మెంటు ఇక్కడ దొరుకుతుందని కూడా విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏదైనా ఒక 50,000 దాటి శాలరీ ఉండే కంపెనీలు ఉన్నాయంటే అటు హైదరాబాద్ వెళ్ళాలి, లేకపోతే బెంగళూరు వెళ్ళాలి, లేకపోతే చెన్నై వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పరిస్థితుల నుంచి మనం ఇప్పుడు బయటకు వస్తామన్న విషయాన్ని కూడా మీకు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏవైతే హామీ ఎన్నికలు ఇచ్చామో అవన్నింటినీ కూడా ఇవాళ నెరవేర్చడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇలాగే పరిపాలన కొనసాగించి అద్భుతమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించే లక్ష్యంగా ముందుకుంటామని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ముఖ్యంగా టీచర్ పోస్టులు కూడా సో 16,340 టీచర్ పోస్టులు కూడా ఇచ్చి ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న డిఎస్సి వాళ్ళు కూడా మొన్ననే నింపడం జరిగింది. లోకేష్ గారు చెప్పారు, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి పోస్టులని రిలీజ్ చేస్తామని చెప్పేసి. సో చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్న విషయం కూడా మీకు తెలియజేయాలి. ఇవాళ చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఏ చెప్తూ ఉంటారు, ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి మాత్రమే. ఇప్పటి వరకు సుమారు 50 కోట్లు పెట్టుబడిగా 50 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ ఇయర్ ఓన్లీ ఇయరే సుమారు 150 కోట్లతో సౌత్ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి చేయబోతున్న విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా కూడా అవబోతుందన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఎవరు కూడా చేయని విధంగా రోడ్లు కావచ్చు, కమ్యూనిటీ మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా మా ఏరియా మొత్తం కూడా కమర్షియల్ ఏరియా, షాపింగ్ మాల్స్ కానీ, సినిమా హాల్స్ కానీ, బంగారు షాపులు కానీ, మార్కెట్లు కానీ అన్నీ కూడా ఉన్నటువంటి ఏరియా. ఏదైనా పెద్ద పెద్ద కన్వెన్షన్ కట్టాలన్నా కూడా, లేకపోతే ఏది చేయాలన్నా కూడా ప్లేస్ లేనటువంటి ఏరియా. ప్రజలకి మౌలిక సదుపాయాలు మాత్రమే అందించగలం. ఈ ప్రాంతాన్ని అద్భుతంగా తయారు చేస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తూ, మరి ఇంకేమైనా ఉన్నా కూడా మీ దృష్టికి తీసుకొస్తామని తెలియజేస్తా ఉన్నాం. స్టేడియం అన్నీ అయిపోయిందిగా. కాంప్లెక్స్, టీఎస్ఆర్ కాంప్లెక్స్ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా. దాన్ని కూడా అత్యాధునిక హంగులతో రెడీ చేయమని చెప్పేసి ఒక ప్రపోజల్ పెట్టాం. అది కూడా అతి త్వరలోనే స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా లేకపోతే ఇంకేం లేదు, ఆల్మోస్ట్ ఇచ్చినవి తర్వాత నేను తిరిగినవి ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చినవి అన్నింటినీ కూడా ప్రపోజ్ ఒక రూపం ఒక తీసుకొచ్చి ఒక కొలికి తీసుకొచ్చి ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాం. ఫిషింగ్ హార్బర్ ముఖ్యంగా మా ఫిషర్మెన్ సోదరులు ఒక 9 కుటుంబాలు అనుకోని పరిస్థితుల్లో ఇవాళ బంగ్లాదేశ్లో ఉన్నారు. అతి త్వరలోనే నాకు తెలిసి 10 డేస్లోనే దాని ఒక కొలిక్కి వస్తూ ఉంది. ఇక్కడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని రిలీజ్ చేయడానికి కూడా ఒక ప్రపోజల్ పెట్టాం. అది కూడా డిఐజీ గారు ఫాలోఅప్ చేస్తున్నారు, మా ఎంపీ గారు చేస్తూ ఉన్నారు, మరి ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు అందరం కూడా మేము దీని మీద ఫాలోఅప్ చేస్తున్నాం. కాబట్టి దానికి కూడా ఒక 2-3 రోజుల్లోనే ఒక కొలిక్కి అది కూడా రాబోతోంది. ఫిషింగ్ హార్బర్ వైపు వెళ్తే సుమారు 500 కోట్లతో పోర్టు వాళ్ళు అద్భుతంగా చేస్తారు. సింగపూరు హార్బర్ని చూశాను నేను, దానికంటే బాగా తయారు చేస్తున్నారు. రోడ్లు కానీ లోపల ఆక్షన్ హాల్ కానీ అద్భుతంగా తయారు చేస్తూ ఉన్నారు. గతంలో ఏ చైర్మన్ కూడా అంత ప్రత్యేకమైన చర్చ చేయలేదు. మీరు ఒకసారి లోపలికి వెళ్తే దాని రూపురేఖలు కూడా మారిపోయాయి. సో వీటన్నిటినీ దృష్టిలో